السلام علیکم نمستے نمستے کیا نمستے السلام علیکم نمستے نمستے کیا نمستے السلام علیکم نمستے نمستے کیا نمستے السلام علیکم نمستے نمستے ورسی نمستے نمستے

येكله दम ना नमस्ते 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 नमस्ते

마포구청 인터넷 방송이 అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా ఎంపీ కాదు పది సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాడు మరి పది సంవత్సరాలుగా ఎంపీగా ఉండి అవినాష్ రెడ్డి గారు కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమైనా ఒక్క పోరాటమైనా చేశాడా కడప స్టీల్ ఫ్యాక్టరీ అన్నది రాజశేఖర రెడ్డి గారి కళ పార్లమెంటుకు పోతున్నారు వస్తున్నారు ఢిల్లీకి పోతున్నారు వస్తున్నారు కానీ అవినాష్ రెడ్డి గారు పది సంవత్సరాలలో ఒక్కసారైనా కడప స్టీల్ కోసం కొట్లాడారా అక్కడ ఒక ధర్నా చేశారా ఏదైనా సాధించుకొచ్చారా ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా సిబిఐ కోసం ఆయన ఆయనను కాపాడుకోసం కోసం వెళ్తున్నారు తప్పితే కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమో ఓట్లేసిన మీకు మళ్ళీ ఏదైనా చెయ్యాలి అన్న తపన మాకైతే కనిపించలేదు కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యంగా నిలబడింది నేనైతే మేలు చేయగలను అన్న నమ్మకం నాకుంది పైగా అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన కేసులో సిబిఐ నిందితుడిగా అక్యూస్డ్గా చేర్చిన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు హత్య చేయించిన వారితో హత్య చేయించిన వారిలో అవినాష్ రెడ్డి గారు ఉన్నారు అని సిబిఐ ఆరోపి ఆరోపణ చేస్తుంది మరి ఐదు సంవత్సరాలైంది రెడ్డి గారు చనిపోయి హత్య చేయబడి గొడ్డలితో ఏడు సార్లు నరికి రెడ్డి గారిని హత్య చేయడం జరిగింది ఐదు యి ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగలేదు సునీతారెడ్డి వివేకానంద రెడ్డి గారి బిడ్డ తిగని కోర్టు లేదు ఎక్కని మెట్టు లేదు తట్టని తలుపు లేదు న్యాయం కోసం ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు ఎందుకంటే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవినాష్ రెడ్డి గారు చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా ఇప్పుడు మళ్లీ అవిదే అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నది ఇలా హత్య చేయించిన వాళ్లే మళ్ళీ అధికారంలోకి రావాలి అధికారం వాడుకొని తప్పించుకొని తిరగాలి ఇలాంటి వాళ్లే మళ్ళీ చట్టసభలకు వెళ్లాలి అని ఇది న్యాయం చేయండి అమ్మా వివేకానంద రెడ్డి గారు మన మనిషి మనందరికీ కష్ట సుఖాల్లో తోడుపడిన మనిషి మన మనిషి మన ఇంటి మనిషి మన ఇంట్లో ఇట్లా జరిగితే న్యాయం సహించాలన్నా నేను సహించాలన్నా అమ్మా మీ ఇంట్లో మీ ఇంట్లో ఇట్లా జరిగితే మీరు ఊరుకుంటారా అన్న మీరు ఊరుకుంటారా ఆలోచించండి ఇంత అన్యాయం జరిగింది ఇంత అన్యాయం జరిగింది ఇప్పుడు మనకు ఒక పక్కన నిందితుడు ఉన్నాడు సిబిఐ చెప్పింది వివేకానంద రెడ్డి చంపింది వీళ్ళు అని ఒక పక్కన అవినాష్ రెడ్డి ఉన్నాడు నిందితుడు ఒక పక్కన రాజశేఖర్ రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ ఉంది మీరు నిందితుడు వైప న్యాయం వైప నిందితుడి వైప న్యాయం వైప మీరే అడగండి ఒకవేళ అవినాష్ రెడ్డి గారికి ఓటు కోసం అడిగితే మీరు అడగండి ఏంటమ్మా సునీత మెట్లు చెప్తుంది మీరు నిందితుడు కదా రేపు మా జైలుకి వెళ్తారు కదా జైలుకి పోతే మీరు అందుబాటులో కూడా ఉండరంట కదా మీకు ఎట్లా ఓట్ అయ్యాలని మీరే అడిగి చూడండి ఏం చెప్తారో మీరు ఆలోచించుకోండి మీలలో మీరే విచారించుకోండి వివేకానంద రెడ్డి గారు ఏమేం చేసినారో రాజశేఖర రెడ్డి గారు ఏమేమి చేసినారో మీరే చర్చించుకోండి ఆలోచించుకోండి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి మీరు వివేకానంద రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి న్యాయం చేపిస్తారా లేదా నిందితుడు పడిపోంటారా న్యాయం జరిపించాలంటే హస్తం గుర్తు కోటేసి న్యాయాన్ని గెలిపించండి వివేకానంద రెడ్డికి రెడ్డి గారికి న్యాయం జరిపించండి